చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian ENT Care Centre. సంప్రదించండి Asian ENT Care Centre, Begumpet, Hyderabad.
చరిత్రలో కొంతమంది అరుదైనటువంటి వ్యక్తులు మనకి కనిపిస్తారు. రాజకీయ నాయకుడు కాకుండానే రాజ్యాన్ని పరిపాలించినటువంటి మహామేధావి manmohan singh ఇటీవల పరమపదించారు. ఆయనకు సంబంధించినటువంటి చరిత్ర అంటే భారతదేశాన్ని the man who changed the Indian economy for ever, అంటే శాశ్వతమైనటువంటి ఆర్థిక వ్యవస్థని మార్పు దిశలో ప్రస్థానింపజేసినటువంటి గనుడిగా మన్మోహన్ భారతదేశ చరిత్రపై వేసినటువంటి ముద్ర చెరపలేనిది, చెరగరానిది, ఆచరణయుక్తమైనది, ఆదర్శప్రాయమైంది అనే చెప్పాల్సి ఉంటుంది. అందువల్లనే భారతదేశ చరిత్రలో చూస్తే కనుక 1947 నుంచి 91 వరకు దేశం నడిచినటువంటి తీరు ఒకటి, 91 నుంచి అంటే manmohan singh ఆర్థిక మంత్రిగా మారిన తర్వాత నుంచి ఇప్పటికీ సాగుతున్నటువంటి తీరు ఒకటి, మధ్యతరగతి ఆశలు నెరవేరడము, మధ్యతరగతి ఆదాయ వర్గాలుగా మారడము, అదే సమయంలో పేద వర్గాల నుంచి కూడా మధ్యతరగతికి మార్పు చెందడము, ఇంకా దేశ సంపద విస్తృతంగా అది మంచా చెడ అనేది పక్కన పెడితే పెట్టుబడిదారీ వ్యవస్థ కానీ, అదే సమయంలో రకరకాలైనటువంటి రూపాల్లో ఆర్థిక వ్యవస్థ సుసంపన్నం కావడం కానీ, ఒకనొకప్పుడు అంటే 91కు ముందు చూస్తే దేశం పేదరికంలో ఉన్నటువంటి స్థితి నుంచి ఈ రోజున ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలో ఐదోదిగా నిలవడం కానీ, వీటన్నిటికీ మన్మోహన్ తీసుకున్నటువంటి చర్యలే కారణంగా ప్రపంచమంతా గుర్తిస్తుంది, భారతదేశం సైతం గుర్తిస్తుంది. అంతకుముందు ఉండేటటువంటి లైసెన్స్ రాజ, ప్రతిదానికి లైసెన్సుల విధానము, వస్తువులకి డిమాండ్ ఉన్నప్పటికీ కొరత, ఇటువంటి వాటన్నిటిని చెరిపివేస్తూ ఎల్పిజి అంటే లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్. అంతకుముందు 3-4 దశాబ్దాలుగా ప్రపంచమంతా అంటే ముఖ్యంగా పాశ్చాత్య ప్రపంచం, వెస్ట్రన్ కంట్రీస్ అనుసరిస్తున్నటువంటి విధానాల్ని భారతదేశం అందిపుచ్చుకోవడానికి సరళీకరణమైనటువంటి విధానాలు, ప్రైవేటు విధానాలు, ప్రపంచంతో అనుసంధానం చేసేటటువంటి ఆర్థిక వ్యవస్థని సృష్టించినటువంటి ఎల్పిజిగా చెప్పేటటువంటి వ్యవస్థని సృష్టించినటువంటి వ్యక్తిగా manmohan singh చరిత్రలో చాలా కీలకమైనటువంటి వ్యక్తి. అందువల్ల 1947 నుంచి మనకి 91 వరకు భారతదేశం పరిపాలనపరమైనటువంటి రాజకీయపరమైనటువంటి వ్యవస్థను చూస్తే కనుక తొలి దశలో అయితే 1947లో తొలి దశలో ఆదర్శం అనేటటువంటిది ఉండేది. అంటే ఆదర్శప్రాయంగా పేదలను ముందుకు తీసుకురావాలి, పేదల కోసం ప్రభుత్వం పనిచేయాలి, పేదలు అనేటటువంటి ఒక ఆశయంతో కూడినటువంటి వ్యవస్థ ఉండేది. ఎందుకంటే అంతకుముందు బ్రిటిష్ పాలనలో జరిగినటువంటి దోపిడీ విధానాలు వీటన్నిటి వల్ల ఆ దోపిడీకి విముక్తంగా భారతదేశం నడవాలనేటటువంటి ఒక ఆదర్శప్రాయమైనటువంటి వ్యవస్థతోటి, ఆశయాలతో కూడినటువంటి నాయకత్వంతో కొంతకాలం భారతదేశం నడిచింది. కానీ 1970లో వచ్చే నాటికే ఆశయాల స్థానంలో అవినీతి అనేటటువంటిది చోటు చేసుకుంటూ ప్రతి పనిలోని వాటాలు, అవినీతి, ఆశ్రితమైనటువంటి వ్యక్తులకు మాత్రమే కాంట్రాక్టులు ఇవ్వడము, పర్సంటేజీలు ఇవన్నీ 70ల నుంచి ప్రవేశించాయి. అందువల్ల 91 వరకు చూస్తే కనుక ఆశయాలు స్థానంలో అవినీతి ప్రవేశించి ప్రతిదానికి వాటాలు కోరేటటువంటి నాయకత్వం ఉన్న దశలో అసలు పారదర్శకమైనటువంటి విధానాలతో పెట్టుబడిదారీ వ్యవస్థ ద్వారా మధ్యతరగతి భారతదేశ సంపన్నత పెరగడానికి ఆర్థిక సంస్కరణల్ని ఒక ప్రాతిపదికగా manmohan singh తీసుకురావడము, ఆ తర్వాత ఇప్పటి వరకు కూడా అవే విధానాలతోటి ముందుకు వెళ్ళడం, కొన్ని లోపాలు ఉన్నాయి ఆశ్రిత పెట్టుబడిదారీ విధానం రావడము, ఈ పర్సంటేజీల విధానాన్ని మళ్ళీ క్విడ్ ప్రోకో విధానంగా మారడము, ఇటువంటివన్నీ చాలా లోపాలు ఉన్నప్పటికీ భారతదేశ సంపద పెరగడానికి, మధ్యతరగతి ఆర్థికంగా స్థిరపడడానికి మాత్రం మన్మోహన్ తీసుకొచ్చిన విధానాలే కారణమని చెప్పాలి. అవే హేతువుగా నిలిచాయని చెప్పాలి. అది ఇప్పటికీ కొనసాగుతుంది. రానున్నటువంటి దశాబ్దాల్లో కూడా ఇదే విధానాలు కొనసాగుతాయనే దానికి ఎటువంటి డోకా లేదు. అయితే ఇదంతా అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే manmohan singh నిజానికి రాజకీయ నాయకుడు కాదు. రాజకీయ నాయకుడు కాకుండా ఆర్థిక వ్యవస్థ మొత్తాన్ని మలుపు తిప్పి విధానపరమైనటువంటి మార్పులు చేయడానికి ఆయనకి కలిసి వచ్చినటువంటి అవకాశాలని సద్వినియోగం చేసుకున్నారు. అయితే 70ల నుంచి ఆర్థిక వ్యవస్థతో ముడిపడినటువంటి వ్యక్తిగానే ఆయన చూడాలి. ఆర్థిక శాఖ కార్యదర్శిగా కావచ్చు, ఆర్థిక శాఖ సలహాదారుగా కావచ్చు, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి సంబంధించి గవర్నర్గా కావచ్చు, తర్వాత ప్రణాళికా సంఘం సభ్యుడిగా కావచ్చు, ప్రణాళికా సంఘానికి ఉపాధ్యక్షుడిగా కావచ్చు, తర్వాత 91 నుంచి ఆర్థిక మంత్రి, తర్వాత కాలంలో కొంత రాజకీయంతో ముడివేసుకున్నటువంటి విధానపరమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటటువంటి కీలక వ్యక్తిగా, రాజకీయవేత్తగా మార్పు చెందారనే చెప్పాలి. 2004 నుంచి 14 వరకు చూస్తే కనుక ఆయన ప్రధానమంత్రిగా దేశానికే దిక్సూచిగా నిలవడం కావచ్చు. రాజకీయంగా ప్రజల్లో mass image, crowd pulling charisma లేకపోయినప్పటికీ చిత్తశుద్ధితోటి దేశాన్ని ముందుకు నడపడానికి ప్రయత్నించిన వ్యక్తిగా చరిత్ర ఆయన్ని ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటుంది. అయితే తనకి ప్రజల్లో పట్టులేదని విధానాల పరంగా మాత్రం ఎక్కడా రాజీ పడకుండానే అవసరమైతే తన ప్రధానమంత్రి పదవిని వదులుకోవడానికి సైతం సిద్ధపడినటువంటి వ్యక్తిగా మన్మోహన్ సింగ్ని చూస్తూ ఉంటారు. ముఖ్యంగా మన తెలుగులో ఉండేటటువంటి తెలుగు ఎంపీలు కావచ్చు, తెలుగు వాళ్ళతోటి కూడా ఆయనకి కొంత అనుబంధం ఉండడము, వీరి సలహాలు సూచనలతోటి కొన్ని నిర్ణయాలు తీసుకోవడము ఇప్పుడు మనం ప్రస్తావించుకోవాలి. ఎందుకంటే మన్మోహన్ సింగ్కి సంబంధించినటువంటి చరిత్రని అందరూ చెప్తారు, అన్ని మీడియాలు ప్రముఖంగా ప్రచురించాయి. కానీ మన తెలుగు వాళ్ళైనటువంటి వ్యక్తుల సలహాలు సూచనలతోటి కొన్ని నిర్ణయాలు తీసుకోవడము, ఆయన చాకచక్యము, చాణక్యానికి నిదర్శనంగా కొన్ని రాజకీయ నిర్ణయాలను సైతము ప్రభావితం చేసేందుకు తెలుగు వాళ్ళను వాడుకున్నటువంటి ఉదంతాలు ఇవన్నీ ఇప్పుడు మనము ఈ సందర్భంగా అంటే ఆయన గతించినటువంటి సందర్భంగా సేవలను స్మరించుకునేటటువంటి ప్రక్రియలో భాగంగా manmohan singh యొక్క నైపుణ్యం, రాజకీయ నైపుణ్యానికి, చాకచక్యానికి నిదర్శనంగా నిలిచినటువంటి కొన్ని సంఘటనల్ని మనం గుర్తు చేసుకుందాము. ముఖ్యంగా జయప్రకాష్ నారాయణ ఒక అడ్మినిస్ట్రేటర్గా, ఐఏఎస్ అధికారిగా తన కెరియర్ని ప్రారంభించినటువంటి జయప్రకాష్ నారాయణ లోక్ సత్తాను ప్రారంభించడము, దాన్ని ఒక పార్టీగా రూపకల్పన చేయడము, ముఖ్యంగా పరిపాలన వ్యవస్థలో మార్పులు తీసుకురావాలంటే రాజకీయ అధికారానికి చేరుకోవాలనేటటువంటి దిశలో ఆయన సంస్కరణలకు సంబంధించినటువంటి ఎజెండాను రూపకల్పన చేయడము, నాయకుల్లో పారదర్శకత కోసంగాను చట్టాలను రూపకల్పన చేయాల్సినటువంటి అవసరాన్ని ముందుకు తీసుకురావడం, ఇవన్నీ చేశారు. ఆ సందర్భంగానే manmohan singh తోటి పరిచయాలు ఏర్పాటు చేసుకోవడము, ముఖ్యంగా manmohan singh ప్రధానమంత్రి కాలంలో ఉన్నప్పుడు సమాచార హక్కు చట్టము, ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రభుత్వ యంత్రాంగము ప్రజలకి సమాచారం ద్వారా ఇవ్వడానికి సిద్ధంగా ఉండాలి. సమాచార హక్కు చట్టం రూపకల్పనలో జయప్రకాష్ నారాయణ కీలకం కావటము, ఆ సందర్భాల్లో దాదాపు 7-8 సార్లు ప్రధానమంత్రితోటి సమావేశం కావడం అనేది జరిగింది. ఇంకా జయప్రకాష్ నారాయణని సైతము ప్రధానిగా హోదాలో ఉన్నటువంటి manmohan singh కొన్ని కీలక ఘట్టాల్లో వినియోగించుకున్నటువంటి అది దేశానికి చాలా ఉపయోగకరమైనటువంటి ప్రక్రియలో భాగమైనటువంటి ఘట్టాలకు సైతం ఉన్నాయి. ముఖ్యంగా మేధా పాట్కర్ వంటి సామాజికవేత్త నర్మదా బచావ్ అనేటటువంటి ఆందోళన చేపట్టినటువంటి నర్మదా ప్రాజెక్టుకి సంబంధించి ముందుకు వెళ్ళకూడదు, నిర్మాణం జరగకూడదు అంటూ ఆమె చేసినటువంటి ఆందోళన సందర్భంగా, నిజానికి భారతదేశము ఋతుపవనాల మీద ఆధారపడినటువంటి దేశము. అందువల్ల వర్షాలు కురిసినప్పుడు నదుల్లో ప్రవహించేటటువంటి నీళ్లను నిల్వ చేసుకుని డ్యాంలో, రిజర్వాయర్లో పెట్టుకుని తర్వాత వ్యవసాయానికి ఉపయోగించుకునేటటువంటి స్థితి ఉంటుంది. కానీ ఈ ప్రాజెక్టు కట్టకపోతే కనుక నీటిని నిల్వ చేసుకునేటటువంటి అవకాశాలు ఉండవు. అయినా మేధా పాట్కర్ వంటి సామాజికవేత్త పర్యావరణము, అదే సమయంలో కొంతమంది రైతాంగానికి పునరావాసము, వీటిని దృష్టిలో పెట్టుకుంటూ ఉద్యమం చేయడము, సెలబ్రిటీలు అంటే అమీర్ ఖాన్ వంటి సెలబ్రిటీలు కావచ్చు, స్పోర్ట్స్ స్టార్లు కావచ్చు, వీళ్ళంతా ఆమె ఉద్యమానికి మద్దతు పలకడము, దేశవ్యాప్తంగా రైతాంగ ఉద్యమంగా మారుతుందేమో అనేటటువంటి భయాందోళన నెలకొనడంతో అడుగు ముందుకు వేయలేనటువంటి స్థితిలో ప్రభుత్వం ఇరుక్కుపోవడము. ఈ నేపథ్యంలో నిజానికి దేశ దీర్ఘకాలిక అవసరాలు, భవిష్యత్తు అవసరాలకి డ్యాము ప్రాజెక్టులు కట్టడం అవసరం. కానీ తనకి మాస్ ఇమేజ్ లేనటువంటి ప్రధానమంత్రి అయినా ఈ నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరము. ఈ స్థితిలో కొంత గందరగోళానికి గురైనటువంటి నేపథ్యంలో జయప్రకాష్ నారాయణ తోటి ఆయన సమావేశమై ఈ విషయాన్ని ఒక కొలిక్కి తీసుకురావాలి అంటే ఏం చేయాలి అంటే, సుప్రీంకోర్టులో అప్పటికే నిర్మాణం మీద, ఈ నర్మదా మీద కేసులు ఉండడంతో ఒక ప్రత్యేకమైనటువంటి కమిటీని ఏర్పాటు చేస్తాము. ఆ కమిటీ రిపోర్ట్ని సుప్రీంకోర్టుకి సమర్పిస్తే కనుక సుప్రీంకోర్టు క్లియరెన్స్ వస్తుంది. ఈ కమిటీ అసలు రైతులకు సంబంధించి ఏం తీసుకోవాలి, పర్యావరణపరమైనటువంటి జాగ్రత్తలు ఏం తీసుకోవాలి, అడ్మినిస్ట్రేషన్ పరంగా ఎలా ముందుకెళ్ళాలి అనే దాన్ని సూచించడానికి ప్రధాని manmohan singh జయప్రకాష్ నారాయణ తోటి సమావేశమైనటువంటి సందర్భంలో ఒక కమిషన్ వేస్తాము. ఆ కమిషన్ ఆ రిపోర్ట్ ఆధారంగా ప్రభుత్వం ముందుకు వెళుతుంది. సుప్రీంకోర్టు సైతం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడానికి ఈ కమిషన్ రిపోర్టు కీలకం అవుతుందంటూ షుంగ్లు కమిషన్ ఏర్పాటు చేయడము, అందులో జయప్రకాష్ నారాయణని కీలకమైనటువంటి సభ్యుడిగా నియమించడము జరిగింది. అది ఆ షుంగ్లు కమిషన్ 40 రోజుల్లో నర్మదా పరివాహక ప్రాంతాల్లో పర్యటించి రిపోర్ట్ను తయారు చేయడము, రైతులకు ఏం కావాలి, పర్యావరణానికి ఏం జాగ్రత్తలు తీసుకోవాలి అంటూ ముందుకే వెళ్ళాలి ఈ విషయంలో, డ్యామ్ విషయంలో అంటూ ఆ రిపోర్ట్ ఇవ్వడము, అది సుప్రీంకోర్టు ఓకే చేయడము, తర్వాత ముందుకు వెళ్ళడానికి ఆ ప్రాజెక్టు ముందుకు వెళ్ళడానికి క్లియరెన్స్ అయింది. అంటే మేధా పాట్కర్ వంటి సామాజికవేత్తలు వ్యతిరేకించినప్పటికీ ఒక టెక్నికల్గా చట్టబద్ధమైనటువంటి ప్రక్రియను పూర్తి చేయడానికి ఏ ఏ సందర్భాల్లో ఎలాంటి వాళ్ళని వినియోగించుకోవాలి, ఎలా ముందుకు వెళ్ళాలనే విషయంలో ఒక కమిటెడ్ డెసైసివ్ వ్యక్తిగా ప్రధానిగా ఆ రోజుల్లో manmohan singh వ్యవహరించారు. ఎవరిని ఎక్కడ వాడుకోవాలి అనేటటువంటి విషయంలో అందులోని వేగవంతంగా రిపోర్ట్ కావాలంటే చాలా స్పీడ్గా పనిచేసేటటువంటి ఈయన అంటే jp వంటి వాళ్ళని అందులో భాగస్వాములు చేస్తే ఖచ్చితంగా ప్రభుత్వం ముందుకు వెళ్ళగలుగుతుందని ఆయన భావించడము, 40 రోజుల్లోనే కమిషన్ రిపోర్ట్ తయారు చేయడము, అందులో రైతులతో భాగస్వాములైనటువంటి రైతులతో మాట్లాడి రిపోర్ట్ తయారు చేయడము, ఓ పకడ్బందీ ప్రక్రియని పూర్తి చేయడం, అంటే ఒక పక్కా ఏర్పాటుతోటి పకడ్బందీగా రిపోర్ట్ ఉండాలి అని ఆయన భావించి ఈ నిర్ణయం తీసుకోవడం అంటే మన తెలుగువాడైనటువంటి jp ఆ సందర్భంలో ఉపయోగపడడం. అదే సందర్భంలో చూస్తే కనుక మన దేశంలో వ్యవసాయ ఉత్పత్తి ఇబ్బడిముబ్బడిగా వరి కావచ్చు, గోధుమ కావచ్చు, ఇబ్బడిముబ్బడిగా పెరిగినా ఎగుమతికి సంబంధించినటువంటి విషయంలో కొన్ని ఆంక్షలు ఉండడంతో ఇక్కడ రైతులకేమో గిట్టుబాటు ధర రాదు, విదేశాల్లో ఆయా ఉత్పత్తులు అంటే వ్యవసాయ ఉత్పత్తులకు డిమాండ్ ఉండడం, కానీ నిషేధం అమల్లో ఉండడం, దీంతో మురిగిపోతున్నటువంటి ధాన్యపు బస్తాలు ఒకవైపు, గిట్టుబాటు లేక రైతుల దయనీయమైనటువంటి స్థితి మరోవైపు, ఇతర దేశాల్లో డిమాండ్ ఉన్నప్పటికీ అమ్ముకోలేనటువంటి దుస్థితి. వీటిపైన మరో సందర్భంలో జయప్రకాష్ నారాయణ ప్రధానమంత్రితో చర్చించినప్పుడు ఆయన దీనికి కూడా ఒక సాధికారికమైనటువంటి రిపోర్ట్ ఉండాలంటూ ఆర్బీఐ తోటి మాట్లాడి ఆర్బీఐ ఎగుమతులకు కొంత ఎగుమతులు చేస్తే దేశ ఆర్థిక వ్యవస్థకు ఉపయోగపడుతుంది, ఎగుమతులు చేయాల్సిన అవసరం ఉంది, దేశంలో అవసరానికి మించినటువంటి ధాన్యాలు పోగుబడిపోతున్నాయి, గొడవల్లో మగ్గిపోతున్నాయి అనేటటువంటి రిపోర్ట్ని తెప్పించుకుని అక్కడ క్లియర్ చేయడంతో రైతాంగం విదేశాలకు ఎగుమతి చేసేటటువంటి అవకాశంతో రైతాంగానికి ప్రయోజనం చేకూరడం ఇలా జరిగింది. మరో సందర్భంలో చూస్తే కనుక కీలకమైనటువంటి అంటే వాజ్పేయి ప్రధానిగా ఉన్నటువంటి సమయంలో నిజానికి ఎమ్మెల్యేలుగా పోటీ చేసేటటువంటి వాళ్ళు, ఎంపీలుగా పోటీ చేసేటటువంటి వాళ్ళు వాళ్ళ నేర చరిత్రని అఫిడవిట్లో దాఖలు చేయాలి. అఫిడవిట్లో నేర చరిత్ర విషయంలో క్లారిటీ ఇవ్వకపోతే కనుక ప్రజలు తాము ఎన్నుకుంటున్నటువంటి వ్యక్తి ఎటువంటి వాడు అని తెలుసుకునేటటువంటి హక్కు ప్రజలకు ఉంటుంది. ఆ హక్కుని కల్పించాలి, ఆ అఫిడవిట్లో ఇవ్వాలి అంటూ jp పెద్ద పోరాటమే చేశారు. సుప్రీంకోర్టు స్థాయిలో ఆయన చేశారు. ఎన్నికల కమిషన్ ముందుకు వెళ్ళడానికి ఏం చేయాలంటే రాజకీయమైనటువంటి ఏకాభిప్రాయానికి ప్రయత్నం చేసినప్పటికీ వామపక్షాలు సైతం, వామపక్షాలతో సహా అసలు అఫిడవిట్లు ఏంటి, న్యాయస్థానంలో దీన్ని నిర్ధారించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏంటి, రాజకీయ నాయకత్వమే అల్టిమేటు, మేము ఎవరికీ జవాబుదారీ కాదు అన్న విధానంలో వ్యవహరించినప్పుడు కాంగ్రెస్ పార్టీలో ప్రణబ్ ముఖర్జీ వంటి వాళ్ళు కూడా అసలు ఈ నేర చరిత్రను వెల్లడించడము, ఆస్తులకు సంబంధించి వెల్లడించాల్సినటువంటి అవసరాన్ని వ్యతిరేకించినటువంటి సందర్భంలో జయప్రకాష్ నారాయణ మరో సందర్భంలో అప్పటికి ఆయన ఆర్థిక మంత్రిగా పనిచేస్తూ ఉన్నారు. తర్వాత రాజ్యసభలో కాంగ్రెస్ పార్టీకి నాయకత్వం వహిస్తున్నారు manmohan singh. ఆయన దృష్టికి తీసుకెళ్ళి ఇది చాలా అవసరము, దీనివల్ల జవాబుదారీతనం పెరుగుతుంది, నాయకత్వము అప్రమత్తం అవుతుంది, ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా చేసేటటువంటి వాళ్ళు ప్రజలకు జవాబుదారీగా ఉండాలని తెలుసుకుంటారు. ఖచ్చితంగా ఈ చట్టాన్ని రూపకల్పన చేసేందుకు ఎన్నికల కమిషన్ ఈ మేరకు చర్యలు తీసుకునేందుకు మీరు సహకరించాలని కోరితే కాంగ్రెస్ పార్టీని, సోనియా గాంధీని ఒప్పించి manmohan singh ఆ మేరకు కాంగ్రెస్ నుంచి అనుకూలత రాబట్టడం, తర్వాత ఎన్నికల కమిషన్ అఫిడవిట్లు కంపల్సరీ చేయడము, ఖచ్చితంగా నేర చరిత్రని వెల్లడించాక తప్పనటువంటి ఒక పొలిటికల్ రాజకీయ అనివార్యతని కల్పించడం అనేది జరిగింది. ఇది ఒక సంస్కరణగా మనం చూడాలి. ఆ విషయంలో కూడా జయప్రకాష్ నారాయణ వంటి వాళ్ళ సలహాలని, సూచనల్ని manmohan singh స్వీకరించడం అనేది జరిగింది. ఇంకా రాజకీయంగా కూడా చాలా కీలకమైనటువంటి ఘట్టాల్లో తెలుగు వాళ్ళ సలహాలని manmohan singh తీసుకున్నటువంటి ఉదంతాలు ఉన్నాయి. ముఖ్యంగా undavalli arun kumar అంటే కాంగ్రెస్ వర్కింగ్ కమిటీలో ప్రత్యేక ఆహ్వానితుడిగా అత్యున్నతమైనటువంటి విధాన నిర్ణాయక సంఘం కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ CWC, దాంట్లో undavalli arun kumar సభ్యుడిగా ఉన్న సమయంలో అణు ఒప్పందం, భారతదేశము అమెరికాతోటి పౌర అణు ఒప్పందం, దానివల్ల భారతదేశానికి రక్షణకు సంబంధించి కానీ, తర్వాత ఇక్కడ అణు విద్యుత్ ఉత్పత్తిని వినియోగించుకోవడానికి కానీ చాలా కీలకంగా ఉపయోగపడేటటువంటిది. దాన్ని అయితే వామపక్షాలు అమెరికాతోటి ఆ పౌర అణు ఒప్పందాన్ని తీవ్రంగా వ్యతిరేకించాయి. వామపక్షాల మద్దతుతోటే అప్పటి ఉండేటటువంటి యూపీఏ ప్రభుత్వం నడుస్తుంది. అయినా ఇది దేశ ప్రయోజనాలకు అవసరము అమెరికాతోటి భారత అణు ఒప్పందం అని గట్టిగా నిలబడినటువంటి manmohan singh రాజకీయంగా దీని యొక్క ప్రయోజనాల్ని వెల్లడించాలి, ముందుగా టెస్టింగ్ చేసుకోవాలి, ఎలా ఉంటుంది రాజకీయంగా దీనికి సంబంధించినటువంటి ప్రజల్లో అభిప్రాయం అని తెలుసుకోవడానికి గాను ఉండవల్లి అరుణ్ కుమార్ని వినియోగించుకుంటూ మీడియాకి లీకులు చేయడం ద్వారాని, తర్వాత పార్లమెంట్లో బుక్లెట్ల రూపంలో సభ్యుల దృష్టిలోకి పెట్టడంలోని ఉండవల్లి అరుణ్ కుమార్ సేవల్ని రాజకీయంగా చాకచక్యంగా వాడుకున్నారు. manmohan singh ఆ మేరకు నువ్వే దీని విషయంలో చొరవ తీసుకుని మీడియాకు లీకులు ఇవ్వడం ద్వారా ఇది పెద్ద ఎత్తున చర్చ జరిగేందుకు, ప్రజల్లో ఒక సానుకూలమైనటువంటి అభిప్రాయం ఏర్పడేందుకు, దాని యొక్క ప్రయోజనాల మీద విస్తృతమైనటువంటి డిబేట్స్ ప్రజల్లోని మీడియాలోని జరిగేలా చూడాలని కోరడం. ఆ తర్వాత manmohan singh ముందడుగు వేసి వామపక్షాల మద్దతు ఇవ్వకపోయినా భారతదేశం అమెరికాతో పౌర అణు ఒప్పందాన్ని చేసుకునే దిశలో చర్యలు తీసుకోవడం జరిగింది. ప్రభుత్వానికి వామపక్షాల మద్దతు ఉపసంహరించుకున్న సమాజ్వాదీ పార్టీలు ముందుకు రావడం, ప్రభుత్వం కుప్పకూలిపోకుండా చూడడం జరిగింది. అందువల్ల కఠినమైనటువంటి నిర్ణయాల విషయంలో కూడా ఉండవల్లి అరుణ్ కుమార్ వంటి వాళ్ళ సహకారాన్ని, అప్పుడు ఎంపీగా ఉన్నారు undavalli Arun Kumar, Congress working committee ప్రత్యేక ఆహ్వానితుడిగా ఉన్నారు. ఆయనతోటి వ్యూహాత్మకంగా మీడియాని వినియోగించుకోవడానికి ఆయన్ని ఉండవల్లి అరుణ్ కుమార్కి మీడియాతో సత్సంబంధాలు ఉండడంతో ఆయన వాడుకోవడం కూడా జరిగింది. అలా అదే సందర్భంలో చూస్తే కనుక అమలాపురం లోక్సభ సభ్యుడిగా ఉన్నటువంటి హర్షకుమార్ నిజానికి ద్రాక్షారామ అంటే ఇది కొన్ని వేల ఏళ్ల చరిత్ర కలిగినటువంటి శివాలయం, పంచారామాల్లో ఒకటిగా ఉన్నటువంటి ద్రాక్షారామ భీమేశ్వరాలయాన్ని నిజానికి ఆ గ్రామం అంతా కూడా పురాతనమైనటువంటి కట్టడాలతో కూడినటువంటి ఊరుగా ఉంటుంది. అందువల్ల అక్కడ ఉండేటటువంటి ప్రజలు, స్థానికులు తమ ఇళ్లకు సంబంధించినటువంటి నిర్మాణాల విషయంలో కానీ, అక్కడ ఉండేటటువంటి పురాతనమైనటువంటి వాటిని కదపడానికి కానీ, ఏదన్నా అంటే ఆలయానికి, ప్రధాన ఆలయానికి సంబంధం లేకపోయినా ఆ ఊరు మొత్తం హెరిటేజ్ సైట్గా, చారిత్రక వారసత్వంగా రావడంతో చాలా ఇబ్బందులను ఎదుర్కొనేటువంటి పరిస్థితుల్లో కొన్ని మినహాయింపులతో ఆలయ ప్రధాన ఆలయానికి సమీప ప్రాంతాలను మినహాయించి మిగిలిన సామాన్య ప్రజలు నివసించేటటువంటి ప్రాంతాల్లో కట్టడాలపైన కొన్ని మినహాయింపులు, నిషేధాలు తొలగింపు వంటి విషయంలో ప్రధానమంత్రి జోక్యం చేసుకుని ప్రత్యేకమైనటువంటి ఉత్తర్వులు ఇచ్చేలా పూనుకోవడం అనేది జరిగింది. దీనికి అప్పటి ఎంపీ హర్ష కుమార్ అంటే ప్రజలు అల్టిమేట్, ప్రజలకు సంబంధించినటువంటి విషయాల్లో ప్రభుత్వాలు కొన్ని మినహాయింపుల్ని ఇవ్వడానికి ముందుకు రావాలి. అంటే చారిత్రక వారసత్వ కట్టడాల విషయంలో కూడా ముఖ్యమైనటువంటివి అంటే అక్కడ ఉండేటటువంటి భీమేశ్వరాలయము అతి ప్రధానమైనటువంటి కట్టడము, దానికి సంబంధించి కొన్ని వేల ఏళ్ల చరిత్ర కనిపిస్తుంది. దాన్ని పరిరక్షించుకోవాలి. అదే సమయంలో స్థానికంగా నివసిస్తున్నటువంటి ప్రజల హక్కులను కూడా కాపాడాలనే దిశలో ఆ రోజున అక్కడ ఉండేటటువంటి ఎంపీ ప్రత్యేక విజ్ఞప్తి చేయడంతో దాదాపు ఏడాది కాలం పాటు దీనిపైన ప్రత్యేక అధ్యయనం చేసి manmohan singh చర్యలు తీసుకోవడం, ఇలా మన తెలుగు ఎంపీలు చేసినటువంటి కృషి, ముఖ్యంగా ఆయన వాళ్ళను కొన్ని సందర్భాల్లో సాక్షులుగా వాడుకోవడం, కొన్ని సందర్భాల్లో వాళ్ళ సలహాలు తీసుకోవడం, దేశ ప్రయోజనాల దృష్ట్యా ముందుకు వెళ్ళడం. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్, అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కూడా ఈ యూపీఏ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీకి గట్టి మద్దతుగా 2004లో ఓ మాస్తరు సీట్లతోటి ఇక్కడ నిలబడినప్పుడు 2009లో మళ్ళీ నిజానికి 2009లో వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వచ్చినప్పటికీ 158 సీట్లతోటి మాత్రమే అధికారంలోకి వచ్చింది. కానీ ఎంపీలని గంపగుత్తగా చాలా బలమైనటువంటి మెజార్టీని ఇస్తూ మన్మోహన్ సింగ్కి జేజేలు పలికినటువంటి గడ్డగా కూడా తెలుగు ప్రాంతాలను చూడాలి. ముఖ్యంగా యూపీఏ 2 ప్రభుత్వం ఏర్పాటులో ఆంధ్రప్రదేశ్, అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఆంధ్ర, అప్పుడు ఉన్నటువంటి ఆంధ్ర రెండు ప్రాంతాలు బలమైనటువంటి మద్దతుగా manmohan singh యొక్క మధ్యతరగతిని బాగా ఆకట్టుకోవడంతో మన్మోహన్ సింగ్కి జేజేలు పలకడం. అంతేకాకుండా 2008లో వెస్ట్రన్ కంట్రీస్ అంటే అమెరికాతో సహా అన్ని సబ్ప్రైమ్ సంక్షోభం అంటే ఆర్థిక సంక్షోభంలో చిక్కుకున్నప్పటికీ ఆయన తన చాకచక్యంతో భారత ఆర్థిక వ్యవస్థ పునాదులు సడలకుండా భారత ఆర్థిక వ్యవస్థ గట్టెక్కేలా చర్యలు తీసుకోవడంలో మన్మోహన్ సింగ్ని ప్రపంచమంతా గొప్పగా కీర్తించింది. ఇలా రకరకాల రూపాల్లో ఒక వ్యక్తిగా ప్రజల్లో విస్తృతమైనటువంటి మాస్ ఇమేజ్ ఉన్నటువంటి నాయకుడు కాకపోయినప్పటికీ అడ్మినిస్ట్రేషన్ పరంగా పరిపాలకుడుగా కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం ద్వారా కూడా సుస్థిరమైనటువంటి చరిత్రను సృష్టించవచ్చు, దేశాన్ని సరిదిద్దవచ్చు అని నిరూపించినటువంటి వ్యక్తిగా మనం మన్మోహన్ సింగ్ని చూడాలి. ఇందులో కీలకమైనటువంటి ఘట్టాల్లో తెలుగు వాళ్ళ పాత్ర కూడా ఉండడం అనేది మనకి కూడా గర్వకారణంగానే చెప్పాల్సి ఉంటుంది. ఏదేమైనా అటువంటి మహనీయునికి 3TV తరఫున నివాళి అర్పిస్తున్నాం.
వినికిడి లోపం ఉన్న వారికి అడ్వాన్స్డ్ హియరింగ్ ఎయిడ్స్ లభించును. సంప్రదించండి Asian ENT care centre, Begumpet, Hyderabad.